హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటాను. అందరూ ఎప్పుడు బాగుండాలి. ఎండలు అయితే జాగ్రత్తగా ఉండండి, ఎండల్లో మాత్రం తిరగకండి. అదైతే నేను డైలీ చెప్పే సజెషన్ మీకు ఈ వీడియోలో కూడా చెప్పేస్తున్నాను. నేనైతే మీకు ఇవాళ ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. మీషో యాప్ ఉంది కదా, అందులో తీసుకున్నాను. ఇది బాక్స్ చిన్న బాక్స్ భలే ఉందండి. ఇందులో వచ్చేసి ఫైవ్ ప్యాకెట్స్ వచ్చినాయండి. ఇవి ఏంటివి అనుకుంటున్నారా? నా మేనకోడలు ఉంది కదా, షార్ట్స్లలో ఎక్కువ చూపించాను నేను. ఆ అమ్మాయి కోసం Neck chains అయితే తీసుకున్నానండి. అమ్మాయి స్కూల్కి వెళ్తుంది కదా, ఎప్పుడైనా వేసుకుంటుంది, బాగుంటుంది అత్త, నాకు అలాంటి మోడల్ అయితే కావాలి అని ఒకసారి అనింది మాటల మధ్యలో అని చెప్పి తన కోసం అయితే కొనుక్కున్నాను అనమాట. ఇవి ఫైవ్ టైప్స్ వచ్చినాయండి. ఒక్కొక్కటి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి ఎలా ఉన్నాయో. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూద్దాం ఇంకా. చూడండి ఎంత బాగున్నాయి కదా. అంటే అంటే మోడల్ మోడల్ ఒకటి వచ్చిందనమాట. ఇది వచ్చి హార్ట్ షేపు, చూడండి బాగుంది కదా. తీసుకున్నాను, దా తాని ఇష్టము, ఎప్పుడైనా వేసుకోనండి, ఇచ్చేస్తా. మనం పెద్దవాళ్ళమి, ఒకటే వేసేసుకుంటా నేనైతే ఎక్కువగా. చాలా రేర్ నేనైతే చైన్స్ మార్చడం అనేది, ఒకటే వేసేసుకుంటాను. ఇంకా పిల్లలు కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు మోడల్ మోడల్ వేసుకుంటారు. ఇదిగోండి, ఇది నెక్స్ట్ చైన్, సింపుల్గా బాగుంది కదా. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చినాయండి ఇవి అని చెప్పేసి మా చరణ్యాకైతే తీసుకున్నాను అనమాట, నా మేనకోడల కోసం. ఎలాగో తీసుకున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇంకొక మోడల్ చూడండి ఎంత బాగుంది అసలు. నిజంగా ఎంత బాగున్నాయంటే తెలుసా, ఇప్పుడు సినిమాలలో మూవీస్లో హీరోయిన్స్ నిజంగా ఇలాంటి మోడల్సే వేసుకుంటున్నారు. నాకైతే చాలా బాగా నచ్చినాయండి, చాలా బాగున్నాయి అసలు. ఒకసారి చూద్దాం, తీసుకుందాం, పాపకు నచ్చితే ఇంకొకసారి ఇంకొక మోడల్ తీసుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఈ మోడల్స్ అయితే తీసుకున్నాను. అంతా సెట్ అనమాట. మా చెల్లి తల్లి ఏదైనా చూస్తే అయితే ఎక్కువ అడగదు, తనకి నచ్చింది మాత్రం నాకు కావాలి అని అడుగుతుంది.
నాకున్న పిల్లలు వాళ్ళే కదండి, వాళ్ళ సంతోషమే నేను చూసుకుంటాను. ఇదిగోండి, ఇది బటర్ఫ్లై అనమాట. నిజంగా ఇది పింక్ అనమాట, ఇది బేబీ పింక్, దాని ఫేవరెట్ కలరు. దానికి ఫ్రాక్స్, డ్రెస్సులు అన్నీ కూడా బేబీ పింక్ ఉన్నాయి. దాని మీద ఏ దాని మీదైనా వేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి బటర్ఫ్లై. వీటన్నిటిని చూస్తే మనం కూడా చిన్నపిల్లలు అయిపోతే బాగుండేమో అనిపిస్తుంది అండి కొన్నిటిని చూస్తే మాత్రం నిజంగా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇట్లా వచ్చింది డాలర్, బాగుంది కదా చైన్. ఇదిగుని ఇది ఫైవ్ వచ్చినాయండి మొత్తము. యాక్చువల్లీ నాకు చూపించింది వాళ్ళు ఆన్లైన్లో ఫోర్ ఏ మోడల్స్, కానీ ఎక్స్ట్రాగా ఫైవ్ వన్ ఎక్స్ట్రానే వచ్చింది, ఫైవ్ వచ్చినాయి ప్యాక్. ఇది చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయండి మీషోలో, కానీ చాలా బాగుంటాయండి క్వాలిటీ ప్రోడక్ట్స్. మీరు కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నేను ఎట్లా తీసుకుంటూ ఉంటాను కదా అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, వన్ డాలర్ దగ్గర నుంచి చూపించమంటారా? ఇది స్టోన్స్ లాగా వస్తుంది అనమాట ఫ్లవరు. ఇంకొచ్చేసి ఇది బటర్ఫ్లై, ఇది చైన్ హార్ట్ షేపు, ఇది స్టోన్ వచ్చిందండి, సింగిల్ స్టోన్. ఇది వచ్చేసి పూస మోడల్, మళ్ళీ కింద స్టోన్ వచ్చిందండి. బాగుంది కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మీషోలో ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి, పర్చేస్ చేసుకోవచ్చు. అదండి ఇవాల్టి నా వీడియో.